హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన ఆ రోజు రాత్రి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? నాకు మధుసూదనంతో పెద్ద పరిచయం లేదు. కానీ కొత్త ప్రదేశంలో ముఖ పరిచయస్తులు కనపడినా త్వరలోనే ఆప్తులు కాగలుగుతారు. అలాగే అయింది మా పని. తరచూ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాణ్ణి. ఈ మధ్య మరీ రోజూ వెళ్తున్నాను. కానీ మధుసూదనం వాళ్ళ ఇంటికి అలా వెళ్ళటం మనస్ఫూర్తిగా ఆలోచిస్తే వాడిని కలుసుకోవటానికి మాత్రం కాదని నాకు తెలుసు. ఇదంతా మధుసూదనం కథ, వాడే నాకు చెప్పాడు. కానీ అది చెప్పందే నేను వాళ్ళ ఇంటికి ఎందుకు వెళుతున్నది మీకు అర్థం కాదు. మధుసూదనం హడావిడిగా కారు వద్దకు నడిచి తలుపు తెరిచి స్టీరింగ్ ముందు కూర్చున్నాడు. కార్ గేటు దాటి రయ్యమంటూ జారిపోతోంది. హెడ్లైట్ల కాంతిలో నల్లటి తారు రోడ్డు వికృతంగా మెరుస్తోంది. హైదరాబాద్ మహానగరంలోని ఆకాశాన్నంటే మేడలు, వింత కాంతులతో వెలిగే రకరకాల దుకాణాలు, మెయిన్ రోడ్లు, ఇళ్ళు, పార్కులు, మూసీనది ఒక్క క్షణం కనబడి మాయమైపోతున్నాయి. మరికొంతసేపటికే నిర్మానుష్యమైన ఒంటరి రోడ్డు మీద పయనించసాగిందా కారు. మధుసూదనం గంట చూసుకున్నాడు. ఎనిమిది గంటలు. తను ఒంటి గంట కన్నా గుంటూరు చేరుకోగలడా? కానీ తన విమల, విమలను తను చూడగలుగుతాడా? గుబురుగా పెరిగిన చింత చెట్లు భయంకరంగా ఉన్నాయి. అమావాస్యను బోలే చీకటి. వాన త్వరలోనే రాబోతుందనటానికి సూచనగా చల్లని గాలి. ఒక్క నక్షత్రమైనా కనపడకుండా ఆకాశాన్ని కప్పేసిన నల్లటి మబ్బులు. ఆ దృశ్యం మధుసూదనాన్ని భయవిహ్వలుణ్ణి చేసింది. ఏమీ తెలియని మత్తులో పడి ఉన్న విమల చుట్టూ డాక్టర్లు, నర్సులు, ఆసుపత్రి తెల్లటి గోడలు. మధుసూదనానికి చిరుచెమట పట్టసాగింది. దట్టమైన చెట్లలో కీచురాళ్ల మోత, ఎక్కడెక్కడో పేరు తెలియని జంతువుల అరుపులు, ఉండి ఉండి ఆకాశంలో మనసుకు దడ పుట్టించేలా ఉరుములు, కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు. మధుసూదనం మనసు పూర్తిగా విమల ముందే తిరుగుతోంది. పండంటి పసిపాపని ఎత్తుకుని త్వరలోనే వస్తానని పుట్టింటికి బయలుదేరిన విమల ఎదుట నిలబడి పలకరిస్తోంది. ఆ అందమైన కళ్ళు, విశాలమైన ముఖంలో చిన్న నోరు, గులాబీ రంగు చెక్కిళ్ళు, ఎర్రని కుంకుమ బొట్టు. తన విమల, విమలకి ఎలా ఉందో! ఎక్కడో పిడుగుపడిందనుకునేందుకు నిదర్శనంగా భయంకరంగా గుండు కలుక్కుమనేలా ఉరిమింది. కళ్ళు మూతలు పడేలా మెరిసింది. అనుకోకుండా కాలు బ్రేకును నొక్కింది. తిరిగి తేరుకుని తన మామూలు స్పీడులో కారును పోనివ్వసాగాడు. విమల తన విమల అయి రెండు సంవత్సరాలన్నా కాలేదు. తన జీవితంలో ఎన్నడూ అనుభవించని ఆనందం, అనుభూతి ఈ రెండు సంవత్సరాల్లో అనుభవించాడు.
అలాంటి విమల ఈరోజు తన వంశవృక్షాన్ని అభివృద్ధి చేయబోయి తనే అపాయం తెచ్చుకుంది. మామగారు ఇచ్చిన టెలిగ్రామ్లోని అక్షరాలు అతడిని విచలితుణ్ణి చేస్తూ కళ్ల ముందు కదులుతున్నాయి. Vimala serious, start immediately. జోరున వాన మొదలుపెట్టింది. గాలి మోత ఎక్కువైంది. మధుసూదనం కారద్దాలు మూశాడు. ఆ కారు లైట్ల కాంతిలో స్వచ్ఛమైన సిమెంటు రోడ్డు మీద పడుతున్న నీటి బిందువులు ముత్యాలను సృష్టిస్తున్నాయి. చలిగా ఉంటే కారు వేగం తగ్గించి సిగరెట్ కేసు నుంచి తీసి పెదవుల మధ్య పెట్టుకుని లైటర్ వెలిగించి గుప్పును పొగ వదిలాడు. ఆ పొగలోనూ తనకు విమలే కనబడుతోంది. పన్నెండు గంటలైనా వాన తగ్గే సూచనలేవీ కనబడలేదు. ఆకాశంలోకి తొంగి చూస్తే మిగిలేవి నిరాశా నిస్పృహలే. ఈ వాన మూలకంగా తను గంట వెనక పడిపోయాడు. లేకపోతే ఈ పాటికి ఇంకో యాభై మైళ్ళన్నా పోయుండేవాడు. ప్రయాణం ఆలస్యం అవుతున్న కొలది మనసులో ఆరాటం హెచ్చుతుంది. కలత చెందిన మనసుతో అలాగే నీటిదారలతో నిండిపోతున్న రోడ్డుని చూస్తూ స్టీరింగ్ను అతి జాగ్రత్తగా తిప్పుతున్నాడు మధుసూదనం. దూరాన ఏదో గ్రామం ఉన్నట్లుగా మిణుకు మిణుకుమంటూ లైట్లు కనబడుతున్నాయి. ఆ జోరున వానలో చిమ్మ చీకట్లలో ఆ వెలుగుతున్న దీపాలు నక్షత్రాలను గుర్తుకు తెస్తున్నాయి. వాటిని రోడ్డును మార్చి మార్చి చూస్తూ సిగరెట్ పొగలను వదులుతున్నాడు. ఆ మిణుకు మిణుకుమనే దీపాలు నిమిష నిమిషానికి దగ్గరవుతున్నాయి. ఆ కారు చిన్నగా ఉరవళ్ళు పరవళ్లతో పారుతున్న నీటితో నిండిన వంతెన దాటింది. తర్వాత విశాలమైన మర్రి చెట్టు. మళ్లీ ఫర్లాంగు వరకు చెట్టు లేదు. ఒక తాటితోపు దాటిపోయింది. కళ్ళెత్తి చూస్తే ఒళ్ళు గగురు పొడిచింది. దృష్టి మరల్చాడు. చింత చెట్లు రోడ్డు మీద చీకటి దుప్పటిలా ముసుగు వేశాయి. మలుపు వస్తే బ్రేక్ వేసి వేగం తగ్గించి తిప్పాడు. అలా పూర్తిగా మలుపు తిరిగి రోడ్డు మీదకి దృష్టి సారించేటప్పటికీ ఒక వింత దృశ్యం కళ్ల ముందు కనపడింది. దూరంగా ఒక వ్యక్తి రోడ్డుకు అడ్డంగా వానలో తడిసి ముద్దవుతూ లాంతరు పట్టుకుని కారాపమన్నట్లు చేయి ఊపుతూ నిలబడి ఉన్నాడు. మధుసూదనం రెండు మూడు సార్లు బరంగా హారన్ నొక్కాడు. అతడు రోడ్డు మీద నుండి పక్కకు కూడా తప్పుకోలేదు. చేతులు కార్ని ఆపమన్నట్టుగా అలాగే ఊగుతున్నాడు. మధుసూదనానికి చిరాకేసింది. అసలే వానమూలకంగా ఆలస్యమైందని ఆదుర్దా పడుతున్న అతడికి ఇదొక అడ్డంకి. అతడికి మరింత దగ్గరగా వచ్చి కారుకు బ్రేక్ వేశాడు. పరీక్షగా ఆ లాంతరు పట్టుకుని నిల్చున్న వ్యక్తి ముఖంలోకి చూశాడు. వయసు మీరి శరీరం కొద్దిగా ముడతలు పడింది. వానకు తడిసి ముఖం మీదకు జారి నీళ్లు కారుతున్న జుట్టు, తడిసి ముద్దైన గుడ్డలు శరీరానికి అతుక్కుపోయున్నాయి. అతడి ముఖంలో దైన్యం కొట్టొచ్చినట్టుగా కనపడుతోంది. మధుసూదనం విసుగ్గా ఏమిటన్నట్టుగా అతడి ముఖంలోకి చూశాడు. అతడు డోరు పక్కగా వచ్చి వణుకుతున్న గొంతుకతో ఏదో అన్నాడు. కారు తలుపు అద్దాలన్నీ మూసి ఉండటం వల్ల అతడికేవీ వినపడలేదు. మరింత విసుగ్గా అద్దాన్ని కొద్దిగా కిందికి దింపాడు. ఏం కావాలి అన్నాడు అరుస్తున్నట్లు. బాబు క్షమించాలి, పెదవులు వణుకుతున్నాయి, చలి జివ్వుమంటోంది, ఒక్క సహాయం చెయ్యాలి.
మధుసూదనం అప్పుడే వెలిగించిన సిగరెట్లోని వేడిని ఆత్రంగా అనుభవిస్తూ, నేనిప్పుడు ఏ సహాయం చేసే స్థితిలో లేను, తప్పుకో అన్నాడు. చేతివేలు స్టార్టర్ మీదకు చేరింది. ఆ ముసలాయన లాంతరు చటుక్కున కింద పెట్టి రెండు చేతులు జోడించాడు. మీ పాదాలు పట్టుకుంటాను బాబు, ఈ ఒక్క సహాయం చేస్తే జన్మ జన్మాలకి రుణపడి ఉంటాను. మీరొక ప్రాణాన్ని రక్షించిన వారవుతారు. మధుసూదనానికి అతడి పట్టుకు కోపం వచ్చింది, కానీ తమాయించుకున్నాడు. అసలు నేనేం చేయాలి అన్నాడు విసురుగా. అతడి ప్రశ్న ఆ ముసలివానికి కొంత ఊరట కలిగించింది. ఏమీ లేదు బాబు, మీకు పెద్ద కష్టం కాకపోవచ్చును, కానీ మాకు జీవన్మరణ సమస్యే. మీరొక ప్రాణిని రక్షించాలి. నేనెలా రక్షించగలను? నేను డాక్టర్ని కాదే. కాదు బాబు, మా చిన్న కోడలు లక్ష్మికి కాన్పొచ్చే సమయం బాబు. మంత్రసాని పర్వాలేదు పర్వాలేదు అంటూనే సాయంత్రం వరకు గడిపింది. ఇప్పుడు రెండు చేతులు బారజాచి గుంటూరు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తే తప్ప పెద్ద ప్రాణమైనా దక్కదంటున్నది. ఈ జోరున కురిసే వానలో ఆ సహాయం మీరు తప్ప మరెవ్వరూ చేయలేరు. ఆయన గొంతు దీనంగా ఉంది. నేను అంతకంటే ఆదుర్దా పని మీద వెళ్తున్నాను. నేను ఏమాత్రం ఆలస్యంగా వెళ్ళినా నా హృదయంతో సమానమైన మరొక ప్రాణాన్ని చూస్తానో లేదో అని అనుమానంగా ఉంది. క్షమించాలి, ఈ సమయంలో మీకు సహాయం చేయలేనందుకు. వెనక వచ్చే కారును ప్రయత్నించండి. మరొకప్పుడైనట్లయితే. అతడి మాట పూర్తి కానేలేదు. మీరలా అనకూడదు. దాని బాధ నేను చూడలేకుండా ఉన్నాను. గంట బట్టి వానలో ఇలాగే వణుకుతూ నిలబడి ఉన్నాను. ఆపద్బాంధవుల్లా మీరే కనపడ్డారు బాబు. ఈ అర్ధరాత్రి సమయంలో భయంకర వాతావరణంలో మరొక కారు వస్తుందని నేను ఎలా ఆశిస్తాను బాబు? క్షమించాలి, మీరు అడ్డు లేవండి అన్నాడు మధుసూదనం. కార్ స్టార్ట్ చేశాడు. తనకు హడావిడిగా తిరుగుతున్న నర్సుల మధ్య అచేతనంగా పడుకుని ఉన్న విమల కనబడుతోంది. చూస్తూ చూస్తూ ఒక రెండు ప్రాణం గిలగిలా కొట్టుకుంటూ చనిపోబోతూ ఉంటే నిర్జీవంగా నేను ఎలా ఊరుకోగలను బాబు? ఆ దృశ్యం నేను చూడలేను. అంతకంటే నేను ఇక్కడే రోడ్డుకు అడ్డంగా పడుకుంటాను. ఆ కారే నా మీదుగా పోనీయండి అంటూనే అక్కడే చతికిలపడ్డాడు. వాన కురుస్తున్నా నిర్లక్ష్యం చేసి కోపంతో చిందులు తొక్కుతూ తలుపు తీసుకుని దిగాడు మధుసూదనం. ఆ జివ్వుమనే చలిలో కూడా కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమిటి దౌర్జన్యం, ముందు అడ్డులే. మీరెంత పెద్ద మాటలైనా ఉపయోగించండి బాబు, నన్నేదైనా అనండి. నేనెప్పుడూ వినని మాటలను కూడా విని సహిస్తాను. నేనొక దారిదోపిడి దొంగను, హంతకుణ్ణి, గూండాని, ఏదైనా అనండి. ఏదైనా సరే మీరు సహాయం తప్పక చెయ్యాలి. నాకేమాత్రం మరొక ఆసరా దొరుకుతుందనుకున్నా మిమ్మల్ని ఇంతగా ఇబ్బంది పెట్టేవాణ్ణి కాదు. అతడు నీరు పారుతున్న రోడ్డు మీద కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మధుసూదనం అచేతనంగా అలాగే నిలబడిపోయాడు. ఆ ముసలి మనిషి మొండు పట్టుదలతో ప్రాణానికైనా తెగించేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారిగా అసహాయంగా చూస్తున్న విమల తన కళ్ళ ముందు కదిలింది. గుండె దిగులుతో కొట్టుకుంటుంది. కోపంగా తీక్షణంగా ముసలివాని ముఖంలోకి చూడటానికి ప్రయత్నించాడు. కానీ కానీ ఆ ముడతలు పడిన ముఖంలో నీరు కారుతూ పీక్కుపోయి ఉన్న ఆ కళ్లల్లో ప్రతిబింబించే దీనత్వం అతన్ని వివసుణ్ణి చేస్తోంది. ఆ హరికేన్ లాంతరి కాంతి సాయం సమయంలో సూర్యుని మింగిన ఆకాశంలా ఉంది. గుండె దిటవు చేసుకుని మీ ఇల్లెక్కడా అన్నాడు.
ముసలాయన ఒక్క ఉదుటున లేచాడు. మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేను బాబూ అన్నాడు. అంటూనే చీకట్లా లీనగా కనపడుతున్న ఇళ్లవైపు చూపిస్తూ, ఇక్కడే బాబూ, చాలా దగ్గరే అన్నాడు. అయితే కారులో వెనకెక్కు. ఎందుకు బాబూ, నేను ముందు నడిచి ఇల్లు చూపిస్తాను, మీరు కారులో రండి. కారు జర్రును జారే మట్టి రోడ్ల మీదుగా నడిచి ఒక పెద్ద లోగిలి ముందు ఆగింది. ఆ ఇంటి మండువా ముందంతా ఖాళీ స్థలం కావటంతో కారుని పెంకుటింటి పంచ ముందుకు పోనిచ్చి అడ్డంగా తిప్పి నిలబెట్టాడు మధుసూదనం. రెండు నిమిషాల్లోనే ముసలాయన లోపలికి వెళ్ళి మరోహరి సాయంతో అమితంగా మూలుగుతున్న ఒక స్త్రీని మంచం మీద పడుకోబెట్టి తీసుకొచ్చాడు. మధుసూదనం వెనక తలుపు తీసి పట్టుకుని నిలబడ్డాడు. ఆ స్త్రీని తీసుకొచ్చిన ఇద్దరు ఆమెను చిన్నగా వెనుక సీటు మీద పడుకోబెట్టారు. ఒక స్త్రీ వెనుకగా వెళ్ళి కింద కూర్చుంది. ముసలాయన కూడా త్వర త్వరగా గుడ్డలు మార్చుకుని వచ్చి ముందు సీట్లో మధుసూదనం పక్కగా కూర్చున్నాడు. తిరిగి ఆ కారు కొద్ది నిమిషాల్లోనే సిమెంట్ రోడ్డు ఎక్కింది. ఆ కారు గుంటూరు రావటానికి దాదాపు అరగంట పట్టింది. ఆ అరగంటలోనూ కొన్ని వందల సార్లు ఆ ముసలాయన మధుసూదనానికి నమస్కరించాడు. ఆయన మాటల్లో ఎన్నోసార్లు మధుసూదనాన్ని ఆపద్బాంధవుడిగా, దేవుడిగా, మంచివాడిగా, దైవాంశ సంభూతుడిగా అభివర్ణించాడు, స్తుతించాడు. అతడి మాటలకు మనస్సును నలిపివేసే రోదనతో కూడిన ఆమె మూలుగుకు మధుసూదనం తల దిమ్మెక్కింది. ఒకటి రెండు సార్లు విసుగ్గా అతని వైపు చూశాడు కూడా, వాళ్ళ నడతతో తనని విమల నుండి దూరం చేస్తున్నందుకు గాను. ఆసుపత్రి గేటు నుంచి కారు రయ్యిన దూసుకుపోయి క్యాజువాలిటీ ముందు ఆగింది. మధుసూదనం లోపలికి వెళ్ళి డాక్టర్తో చెప్పి వచ్చాడు. మరుక్షణంలోనే ఇద్దరు వార్డ్ బాయ్లు స్ట్రెచర్ను తీసుకొచ్చి వెనక సీట్లో పడుకుని ఉన్న ఆమెను దాని మీద పడుకోబెట్టుకుని తీసుకువెళ్లారు. మధుసూదనం తిరిగి కారులో కూర్చోబోతూ ఉండగా సాష్టాంగ దండ ప్రణామం చేసినంత పనిచేసి కృతజ్ఞతను వెల్లడి చేశాడు ఆ ముసలాయన. మధుసూదనం తలుపు బలంగా మూసి స్టార్టర్ నొక్కాడు. కానీ ఇంతలోనే ఆ ముసలాయన తన చేతిని లోపలికి చాచాడు. ఆ చేతిలో రెండు పది రూపాయల నోట్లు కటకటాల వెనుక ఖైదీలా విలవిల్లాడుతున్నాయి. తీసుకోండి బాబూ అన్నాడు. మధుసూదనం విసురుగా ఆ చేతిని బయటికి నెట్టాడు. ఆ ముసలాయన తేరుకుని కళ్ళు తెరిచి చూసేటప్పటికీ కారు కనుమరుగైంది. మధుసూదనం తన బావగారి నర్సింగ్ హోంకు వెళ్ళాడు. విమల నూరు విధాలా అక్కడే ఉండొచ్చనే ఆశతో, దానికి తోడు ఇంటికి వెళ్ళాలన్నా అటే వెళ్ళాలి అనుకున్నట్టుగానే అయ్యింది. నర్సింగ్ హోం పోర్టికోలో కారాగేటప్పటికీ దూరాన హాల్లో కుర్చీలో కూర్చుని ఉన్న మామగారు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆయన తెచ్చిపెట్టుకున్న నవ్వుతో హడావిడిగా దిగుతున్న మధుసూదనం ముఖంలోకి చూస్తూ, అదృష్టవంతుల మధుసూదనం, విమల గండం గడిచి బయటపడింది అన్నారు. మధుసూదనం ఆ మాట వినటంతోనే ఒక్కసారి భారంగా శ్వాస పీల్చి వదిలాడు. మనసు తేలికైంది. హుషారుగా దబదబా మెట్లెక్కాడు. విమల నిద్రపోతుందా? ఇంకా మత్తు నుంచి పూర్తిగా తేరుకోలేదనుకుంటాను. కానీ మధు అన్నారు ఆయన ముఖం పక్కకి తిప్పుకుంటూ. ఏమిటి మావగారు, ఏమైంది?
ఏమీ లేదు మధు, పిల్లవాడు మాత్రం చచ్చి పుట్టాడు. మధుసూదనం ఒక్క క్షణం స్తబ్దుగా ఉండిపోయాడు. అలాగే శూన్యంలోకి చూస్తూ పిల్లవాడు పోయాడా అని తేరుకుని విమల కులాసాగా ఉంది కదా అంటున్నట్లు గొణుక్కుంటూ ముందుకి నడిచాడు. హాలు మధ్యలో బారు లైట్లు తెల్లగా మెరుస్తున్నాయి. కాలి కింద పాలరాతి గచ్చులో ముఖం వికృతంగా మెలికలు తిరిగి కనిపిస్తోంది. ఆ నర్సింగ్ హోమ్ అంతా అతి నిశ్శబ్దంగా ఉంది. అలా పోతున్న మధుసూదనాన్ని ప్రైవేట్ రూంలో నుండి బయటకు వచ్చిన సుందరం ఆశ్చర్యపోతున్నట్లుగా పలకరించాడు. హలో బావా, ఇదేనా రావటం? చిన్న కారులో రాలేదు కదా? చిన్న కారులోనే వచ్చాను అన్నాడు చిరునవ్వు ముఖం మీదికి తెప్పించుకుంటూ. అతడు విమలను చూడటానికి ఆతృత పడుతున్నాడు. ఈ రాత్రిలో గాలివాన హోరులో చిన్న కారులోనా? అసలు రోడ్డు బావుందా? ప్రయాణానికేం కానీ విమలకి ఎలా ఉంది? అతడి ఆదుర్దాకి నవ్వొచ్చింది సుందరానికి. సుందరం విమల పెద్దన్నయ్య, ఎంబీబీఎస్ పాస్ అయి ప్రైవేట్ నర్సింగ్ హోమ్ నడుపుతున్నాడు. అతడి నెమ్మది అతన్ని ఉచ్చస్థితిలోకి తీసుకురాగలిగింది. మధుసూదనాన్ని తన ప్రైవేట్ రూంలోకి తీసుకువెళ్ళాడు. విమలకేం మధు, కులాసాగానే ఉంది. పది పదిహేను రోజుల్లో పూర్తిగా కోలుకోగలుగుతుంది కూడా. కానీ నాకు తెలుసు బావా, పిల్లాడు పిల్లవాడు మాత్రం చచ్చి పుట్టాడు అంతేగా అన్నాడు. అతడి మాటల్లో నిర్లిప్తత వ్యక్తమవుతుంది. ఆ నిర్లిప్తత అనేది విమల బ్రతికి బయటపడింది అదే చాలు అనేందుకు నిదర్శనంగా ఉంది. పోనీ వాడికి మన చేతిలో పెరిగే గీత లేదు. అదే కాదు బావా అన్నాడు. చటుక్కున వెనక్కి తిరిగాడు. చేతిలో పట్టుకున్న రీలింగ్ చైర్ను కదలకుండా పట్టుకున్నట్లు బిగుతుగా పట్టుకున్నాడు. నుదురు ముడతలు పడేలా ముఖం చిట్లించి ఒక చేత్తో నుదురు పట్టుకున్నాడు. అదికాక మరేమిటి అన్నాడు. అంటూనే మధుసూదనం సుందరం ఎదురుగ్గా పోయి అతడి రెండు భుజాల మీద చేతులు వేశాడు. ఆదుర్దాగా అతడి ముఖంలోకే చూస్తూ నిలబడిపోయాడు. సుందరం నోటి వెంట మాట పెగల్లేదు. మధుసూదనం సుందరం భుజాలు ఊపుతూ, ఏమిటి బావా, ఏమైంది అన్నాడు తొట్రుపడుతూ. ఇక పిల్లలు కలగరు అంటే అన్నాడు విచిత్రంగా మధుసూదనం. బావా, ఇక విమల తల్లి కాలేదు. ఈసారి కడుపొస్తే విమల తట్టుకోలేదని తన ప్రాణం పోగొట్టుకోవాల్సి వస్తుందని ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. తప్పలేదు. విమల మనకు దక్కాలంటే మరో గత్యంతరం లేదు. సుందరం కంటిలో నీరు తిరిగింది. ఆ మాట వింటూనే మధుసూదనం కుప్పలా ఆ రీలింగ్ చైర్లో కూలబడిపోయాడు. పది రోజులు గడిచిపోయాయి. విమల కోలుకుంది. కానీ అసలు విషయం తెలుసుకున్న తర్వాత మధుసూదనానికి తన ముఖం చూపలేకపోయింది. అమితంగా దుఃఖించింది. నీవు నాకు దక్కావు చాలు విమల, నాకు అన్నీ ఉన్నట్లే, నాకు మరే కోరిక లేదు ఆమెను ఓదార్చాడు మధుసూదనం. తన జీవితంలో జరగకూడనిది జరిగింది. మధుసూదనం మాటల్లోని ఓదార్పు ఆమెలోని ఆవేదనను తగ్గించలేకపోయింది. మాతృత్వాన్ని కోల్పోయిన స్త్రీకి ఇక ఏమీ లేనట్లే. మానసికంగా ఆమె రోజురోజుకి కృంగిపోతుందని పసిగట్టారంతా.
అసలు ఆ విషయం ఆమెకు తెలియనివ్వకుండా ఉంటే బావుండేదేమోననిపించింది. కానీ జరగాల్సిందేదో జరిగిపోయింది. రాత్రి వెన్నెల నిండుగా ఉంది. నక్షత్రాలు విమల ముఖంలాగానే వెలవెలాబోతున్నాయి. డాబా మీద సన్నజాజుల తీగలు గాలికి తేలిపోతున్నాయి. మధుసూదనం ఇంటికి వచ్చాడు. కారు పోర్టికోలో పెట్టి లోపలికి వచ్చి కనుక్కుంటే విమల పైనుందన్నారు. హుషారుగా పైకి నడిచాడు. దూరాన విమల పిట్టగోడ నానుకుని చంద్రుణ్ణి చూస్తూ కూర్చుని ఉంది. మధుసూదనం పిల్లిలాగా అడుగులో అడుగు వేసుకుంటూ విమల వెనుకగా వెళ్ళాడు. గమ్మత్తు చేయాలనే ఉబలాటంతో రెండు చేతులతో ఆమె కళ్ళు మూశాడు. విమల ఉలిక్కిపడింది. మధుసూదనం చటుక్కున రెండు చేతులు వెనక్కి తీసుకున్నాడు. వెన్నెల్లో వెలుగుతున్న దీపపు కాంతిలో రెండు చేతులు చూసుకున్నాడు. నీటితో తడిసి మెరుస్తున్నాయి. బాధగా దూరంగా పిట్టగోడ దగ్గరకు నడిచి కిందికి చూస్తూ నిలబడ్డాడు. అతడి వెనుక బరువైన పాదాల సవ్వడి వినపడింది. అది క్షణక్షణానికి దగ్గరై ఆగిపోయింది. చూపు మార్చకుండానే, అయితే ఇక్కడ ఒంటరిగా కూర్చుని నువ్వు చేస్తున్న పని ఇదన్నమాట అన్నాడు. లేదు లేదు, ఇక ఎప్పుడూ మీకు ఇలా కనపడటానికి ప్రయత్నించను అంటూనే పరిగెత్తుతున్నట్లుగా కిందికి వెళ్ళిపోయింది. ఆమె పోతున్న వైపే విచలితుడై చూస్తూ నిలబడిపోయాడు మధుసూదనం. రాత్రి భోజనం చేసి పడుకుంటే ఏవేవో పిచ్చి ఆలోచనలతో మనసంతా పాడైపోయింది మధుసూదనానికి. అకస్మాత్తుగా ఆ రోజు రాత్రి జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. ఆ దృశ్యమంతా కళ్ల ముందు మెదిలింది. జీవితంలో భయంకరంగా పోరాడుతున్న ఆ ముసలివాని కూతురు జాలిగా తన వంక చూసినట్లయింది. ఎందుకో ఒళ్ళంతా చెమట పట్టింది. లేచి కూర్చుని వడివడిగా సిగరెట్ తీసుకుని వెలిగించాడు. ఆమె గతి ఏమై ఉంటుంది? నిజంగా స్త్రీని మృత్యుగహ్వరానికి అతి సమీపంగా తీసుకువెళ్లే క్షణాలవి. ఒకసారి వెళ్ళి చూసి రావాలనిపించింది. అసలు నిజంగా విమలతో కూడిన ఆదుర్దాతో ఆ ముసలివాని ముందు తను చాలా మూర్ఖంగా ప్రవర్తించాడు. అప్పటి తన తీరుకు ఇప్పుడు సిగ్గేస్తుంది. ఏది ఏమైనా తన వలన ఒక జీవి రక్షింపబడిందంటే అంతకంటే ఆనందం లేదు. విమల పైకొచ్చింది. మధుసూదనం ముఖంలోకి చూస్తూ చిన్నగా నవ్వి వెళ్ళి దూరంగా ఉన్న కుర్చీలో కూర్చుని ఏదో పుస్తకంలో నిమగ్నురాలైపోయింది. మధుసూదనం నిట్టూర్పు విడిచి అటు తిరిగి పడుకున్నాడు. మరునాడు ఉదయాన్నే కారు తీసుకుని ఆసుపత్రికి బయలుదేరాడు. పది రోజుల బట్టి వాళ్ళ విషయం పూర్తిగా మర్చిపోయాడు. కానీ రాత్రి గుర్తుకొచ్చినప్పటి నుంచి మనసంతా కలుషితమైంది. ఎప్పుడు చూద్దామా అనే ఆతుర్త హెచ్చింది. ఆసుపత్రి గేటు దాటి లోపలికి వెళ్ళి క్యాజువాలిటీ ముందు కారు దిగాడు. అప్పుడు కానీ అతడికి తెలియలేదు అంత పెద్ద ఆసుపత్రిలో వాళ్ళెక్కడుండేది ఎలా కనుక్కోవటమా అని. వాళ్ళది ఏ ఊరైంది తనకి తెలీదు. అది గుంటూరు హైదరాబాద్ రోడ్డు మీద ఊళ్ళలో ఒక ఊరు. ఆ స్త్రీ పేరు తెలీదు, కనీసం ఆ ముసలాయన పేరు కూడా.
మెటర్నిటీ వార్డు ఎక్కడుందో కనుక్కుని అటు నడిచాడు. మూడంతస్తుల్లో ఉన్న ఆ వార్డును నాలుగు సార్లు అటు ఇటు తిరిగి చూశాడు. కానీ ఫలితం శూన్యమైంది. వాళ్ళ ఊరి పేరైనా తెలుసుకోనందుకు చాలా విచారం కలిగింది. ఎంతో ఆశగా ఆదుర్దాగా వచ్చిన అతడికి పూర్తిగా నిరాశ ఏర్పడింది. క్యాజువాలిటీలోనైనా కనుక్కుందామని లోపలికి వెళ్ళాడు. అక్కడైనా ఏమని అడగాలో అర్థం కాలేదు. తారీఖు చెప్పి చూద్దామనుకున్నాడు. డ్యూటీలో ఉన్న డాక్టర్ నవ్వి, ఆ రోజు రాత్రి ఆరుగురు స్త్రీలను కాన్పుల వార్డులో చేర్చాం. పేరు తెలియకుండా ఎక్కడ ఎట్లా ఉన్నారో ఎలా చెప్పగలం అన్నాడు. పోనీయండి, అంతా కులాసాగానైనా ఉన్నారు కదా. అతడు ఏవేవో రికార్డులు తిరిగేశాడు. లేదు, నలుగురు మాత్రం సుఖంగా ప్రసవించారు. మిగతా ఇద్దరిలో ఒక ఆమెకు పుట్టిన పిల్ల మరునాడే చనిపోయింది. మరొక స్త్రీకి పుట్టిన పిల్లవాడు మాత్రం సుఖంగా ఉన్నాడు. ఆమె మరణించింది. మధుసూదనానికి తల తిరిగిపోయింది. కారులో కూలబడి ఇంటికి చేరాడు. విమల కాలం గడిచినా మానసికంగా ఏమాత్రం కోలుకోలేకపోయింది. అప్పటికే ఆ దురదృష్టపు సంఘటన జరిగి నెల రోజులైంది. మధుసూదనం మామగారితో చెప్పాడు. మేము రెండు మూడు నెలల పాటు నాలుగు ప్రదేశాలు చూసొద్దామని ఉంది. అలా తిరగటం వలనైనా విమల తన మనస్సును విచారానికి దూరం చేసుకోగలుగుతుందేమోనని నా ఆశ. ఆయన ప్రయత్నించు అన్నారు. మధుసూదనం బావ సుందరం కూడా ఫలితం ఉండొచ్చేమో అన్నాడు. విమలకు తన అభిప్రాయం తెలిపినప్పుడు మధుసూదనానికి ఆమె సమాధానం ద్విగుణీకృత ఉత్సాహాన్ని కలిగించింది. ఇక్కడ కూర్చుని లేనిపోని ఆలోచనలతో మనసు పాడు చేసుకునే దానికంటే అదే మంచిదేమో అన్నది నవ్వడానికి ప్రయత్నిస్తూ. అయితే ముందు హైదరాబాద్ వెళదాం. ఆ రాత్రి టెలిగ్రామ్ చూసుకుని ఎక్కడివక్కడ వదిలి తలుపు తాళం వేసి వచ్చాను. ఇంటి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసి వెళ్దాం. ఎలాగైనా కంపెనీకి వెళ్ళి సెలవు పెట్టొస్తే బాగుంటుంది. ఐదారు రోజుల తర్వాత ఒకరోజు మధుసూదనం విమలను తీసుకుని హైదరాబాద్కు బయలుదేరాడు. ముందు కూర్చో అన్నాడు. చల్లగాలి కొడుతుంది, అద్దాలు మూసి వెనక్కి కూర్చుంటాను అంటూ వెనకనే కూర్చుంది. కారు బయలుదేరి గుంటూరు హైదరాబాద్ రోడ్డెక్కింది. గుంటూరు దాటి నిర్జన ప్రదేశంలోని రహదారి మీదకు కారు చేరినప్పుడు తిరిగి మధుసూదనం మనసులో ఆ రాత్రి సంఘటన మెదిలింది. మనసు తనకు తెలియకుండానే ఆదుర్దా పడింది. వరుసగా రాబోయే గ్రామాలలో వారిది ఏ ఊరని తను తెలుసుకోగలడు? ఆ సంఘటనంతా విమలకు చెప్తే కాస్త మనసుకు ఊరటైనా కలుగుతుందేమోననిపించింది. కానీ అదే ఆమెలో మరింత అశాంతికి కారణమైతే తను తట్టుకోలేడు. లే ఎండలో రోడ్లు వెచ్చదనాన్ని పొందటానికి తాపత్రయపడుతున్నాయి. ముడుచుకుపోయిన చెట్ల ఆకులు వళ్ళు విరుచుకుని తేరుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. మధుసూదనం సిగరెట్ వెలిగించి రోడ్డు వంకే తదేకంగా చూస్తూ స్టీరింగ్ తిప్పుతున్నాడు. విమల మౌనంగా వెనుక ఏదో పుస్తకం చదువుకుంటూ కూర్చుంది. కారు కనుమరుగవుతున్న చింత చెట్లు వెనక్కు పరిగెడుతున్నాయి. కారు నిశ్శబ్దంగా పారుతున్న నీటితో నిండిన ఒక వంతెన దాటింది. అలా దాటిందో లేదో మధుసూదనం సడన్గా బ్రేక్ వేసి త్వర త్వరగా దిగి వెనుతిరిగి చూశాడు. సరిగ్గా ఆ రోజు రాత్రి ఈ వంతెన దాటిన తర్వాతే ఒక మలుపు వచ్చింది. ఆ మలుపు తిరుగుతూనే దూరంగా వానలో తడిసి ముద్దవుతూ నిలబడి ఉన్న ఆ ముసలాయన్ని చూసి తను ఆశ్చర్యపోయాడు.
తిరిగి కారులో కూర్చున్నాడు. స్టార్ట్ చేసి వెనక్కి తిప్పాడు. విమానంలా కారు ముందుకు దోసిపోయి అతడు ముందుగానే ఊహించిన ఆ మలుపు తిరిగింది. ఆదుర్దాగా కళ్ళెత్తి దూరంగా రోడ్డు పక్కగా చూశాడు. అతడి కళ్ళు మెరిశాయి. అక్కడ ఒక గ్రామం ఉంది. తప్పక అదే తనకు కావలసిన గ్రామం అయ్యుండాలి. మధుసూదనం ప్రవర్తనకు విమల ఆశ్చర్యపోయింది. ఏమిటి, ఏమైంది, వెనక్కి తిప్పుతున్నారెందుకు అంది ఆదుర్దాగా. మధుసూదనం వెనుతిరిగి ఒక్కసారి విమల ముఖంలోకి చూసి తిరిగి కళ్లను రోడ్డు మీద కేంద్రీకృతం చేశాడు. ఆ రోజు రాత్రి ఒక క్షణం ఆగాడు. ఆ రోజు రాత్రి విమల ముందుకు వంగింది. ఆ అర్ధరాత్రి కటిక చీకటిలో భయంకర వాతావరణంలో మరొక జీవిని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నంలో మరణంతో పోరాడుతున్న ఒక స్త్రీని ఆ గ్రామం నుండి నా కారులో గుంటూరు ఆసుపత్రికి తీసుకెళ్లి చేర్చాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. ఎందుకో ఆ విషయం తెలుసుకోవాలనిపిస్తుంది. ఆమె సుఖంగా ప్రసవించి ఉంటుందనే అనుకుంటున్నాను. విమల క్షణం అప్రతిభురాలై అలాగే చూస్తూ ఉండిపోయింది. కారు ఆ ఇళ్ల దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆపాడు. దిగి తను ఆ రోజు రాత్రి వెళ్ళిన సందు కోసం చీకట్లోకి చూసినట్టుగా కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. తిరిగి కారులోకి ఎక్కి అనుమానంగా ఉన్న ఒక సందులోకి తిప్పాడు. ఖాళీ స్థలం ఉన్న ఆ పెద్ద మండువా ఇల్లు చూసినప్పుడు మధుసూదనానికి ఏదో తెలియని ఆనందం కలిగింది. కళ్ళు మిలమిలా మెరిశాయి. వాకిట్లోనే కూర్చుని ఉన్న ఆ ముసలాయన కారు దిగుతున్న మధుసూదనాన్ని చూస్తూనే ఆశ్చర్యపోయాడు. మళ్ళా ఒకరోజు అలా తన ఇంటికి అతడు వస్తాడని ఎప్పుడూ ఊహించలేదు. వడివడిగా లేచి కారు వద్దకొస్తూ రండి బాబు రండి అన్నాడు. మధుసూదనం ముందు తలుపు మూసి దిగు విమల చూసి వెళ్దాం అన్నాడు వెనుక తలుపు తెరుస్తూ. ఆ ముసలాయన ముందుగా వరండాలోకి నడిచి మంచం వాల్చాడు. విమల తల వంచుకుని మధుసూదనాన్ని అనుసరించింది. మధుసూదనం వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. విమల దూరంగా ఉన్న చాప మీద కూర్చుంది. మీ కోడలు కులాసాగా ప్రసవించింది కదా? ఉత్సాహంగా అడిగాడు మధుసూదనం. ఆ ప్రశ్న వినటంతోనే ముసలాయన ముఖం వివర్ణమైంది. తల చటుక్కున వాల్చుకున్నాడు. అతన్ని చిన్నచూపు చూస్తున్నట్లుగా కంటి వెంట నీరు జలజలా కారింది. ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నారు అన్నాడు లేచి నిలబడుతూ మధుసూదనం. ఆ ముసలాయన ముఖమెత్తి మధుసూదనం కళ్ళలోకి చూస్తూ, ఇంకెక్కడి లక్ష్మీబాబు, ఆ నరకయాతన అనుభవించి అనుభవించి పండంటి పిల్లవాణ్ణి భూమి మీద పడేసి కన్ను మూసింది అని చేతులలో ముఖం కప్పుకున్నాడు. ఇక లక్ష్మి లేదు బాబు, లేదు. ఈ జీవితంలో పొందలేని శాంతిని పొందేందుకై వెళ్ళిపోయింది. మధుసూదనం విమల ఇద్దరూ నిర్విణ్యులయ్యారు అతని మాటలకు. క్షణాలు భారంగా గడిచిపోతున్నాయి. మధుసూదనం అలాగే పిచ్చిగా చూస్తున్నాడు. చంద్రం ఏనాడైతే ఇంట్లో చెప్పకుండా లేచిపోయాడో ఆ రోజే అది మానసికంగా మరణించింది. ఆ తర్వాత జీవం లేని జీవితాన్నే మా మధ్య గడిపింది. చంద్రం ఎవరు అన్నాడు తేరుకుని మధుసూదనం. దాని మొగుడు నా చిన్న కొడుకు. ముసలాయన తలెత్తలేదు. అది అనుభవించిన ఆనందం జీవితంలో అతి స్వల్పం. ఆరు నెలల క్రితం చంద్రం ఒకరోజు రాత్రి చెప్పకుండా ఇంతకంటే సుఖాన్నిచ్చే ప్రదేశంలో కాలు పెట్టడానికి పారిపోయాడు. అప్పటికే లక్ష్మి గర్భవతి.
మధుసూదనం మౌనంగా కూర్చున్నాడు. వెనక ఏదో తలుపు చప్పుడైంది. విమల తల తిప్పి చూసింది. ఎవరో తలుపు వేసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళంతేనమ్మా, అంతే, మనుషులు కాదు, మర్యాద తెలియని పశువులు. లక్ష్మి మరణానికి వాళ్లే కారకులు. బ్రతుకున్నంతకాలం నలుచుకు తిన్నారు. చంద్రం లేచిపోయిన తర్వాత మరీ డబ్బున్న పెద్ద కోడళ్ళమ్మ వాళ్ళంతా, డబ్బున్న వాళ్ళు. బీద లక్ష్మి అంటే పురుగులా చూసేవాళ్ళు. అది గట్టెక్కింది. ఇప్పుడైనా శాంతి అనుభవిస్తూ ఉండాలి. ఆయన కళ్ళద్దుకున్నాడు పంచకొంగుతో. విమల ముసలాయన వంకే తదేకంగా చూడసాగింది. ఇక ఎలాగూ ఆ పిల్లవాణ్ణి ఇక్కడ నిలవనియరు. వాణ్ణి తీసుకువెళ్ళి ఒక అనాథుడిగా నేనుండగానే ఏదైనా ఆశ్రమంలో చేరుస్తారు. వాణ్ణి బ్రతకనియరు వాళ్ళు. మధుసూదనం చటుక్కున లేచాడు. ఏమంటున్నారు మీరు? ముసలాయన తలెత్తాడు. నీటి పొరలతో నిండిన కళ్లతో మధుసూదనం వంకే చూస్తూ, వాడినైనా ఆ నరకకూపం నుంచి రక్షిద్దామనుకుంటున్నాను. తమకు రాబోయే ఆస్తిలో ఒక భాగస్థుణ్ణి చేయటానికి వాణ్ణి ఎలా పెంచుతారో మీకు తెలియదు బాబూ. ముసలాయన లేచి నిలబడ్డాడు. మీ చిన్న కొడుకు రాడని నమ్మకమేమిటి అన్నాడు మధుసూదనం. అతడి కళ్ళలో తూర్పున సూర్యోదయం అవుతున్నట్టుగా ఏదో నూతన కాంతి వెలుగుతుంది. ఆలోచనలు మనిషిని ఎక్కడెక్కడో తిప్పుతున్నాయి. వాడు రావటం కళ్ళబాబు, అసలే మొండి మనిషి, రాడు. ఒకసారి పిల్లవాణ్ణి చూపిస్తారా? విమల మనసు కూడా పిల్లాన్ని చూడటానికి తాపత్రయపడుతుంది. ముగ్గురు ఆ ఇంటికి ఒక పక్కగా ఉన్న గది వైపు నడిచారు. ముసలాయన ముందుగా మసకగా ఉన్న ఆ గదిలోనికి వెళ్ళి కిటికీ తలుపులు పూర్తిగా తెరిచాడు. ఆ గది అంతా తుక్కు ధూళితో అసహ్యంగా ఉంది. ఒక మూల పాత సామాను కుప్పగా పోసి ఉంది. గోడలు దుమ్ముతో నిండి వికృతంగా ఉన్నాయి. చూడు బాబు, కడుపులో పడగానే తండ్రిని దేశాల పాలు చేశాడని, భూమి మీద పడుతూనే తల్లిని మింగేశాడని వాడి ముఖమైనా చూడటానికి ఇష్టపడకుండా ఈ మూల గదిలో పడేశారు. మధుసూదనం, విమల ఆత్రంగా మంచం మీద పాతగుడ్డల్లో పడుకుని నిద్రపోతున్న పిల్లవాణ్ణి చూడటానికి వంగారు. ఎర్రగా బొద్దుగా ఉన్న అందమైన ఆ పిల్లవాడు ముద్దొస్తున్నాడు. విమల ప్రేమగా జాలిగా బుగ్గలు నిమిరింది. అంత ముద్దొచ్చే పిల్లవాణ్ణి ద్వేషించటానికి వాళ్ళ మనసులు ఎలా ఒప్పుతున్నాయో విమలకు అర్థం కాలేదు. మధుసూదనం విమల కళ్ళలోకి చూస్తూ ఎన్నో సందేశాలు అందించాడు. ఆ పిల్లవాణ్ణి ఎలాగూ ఎక్కడికైనా పంపిద్దాం అనుకుంటున్నారు కాబట్టి మాకే పెంచుకోవడానికి మీరెందుకు ఇవ్వకూడదు? ముసలాయన నోటి నుండి వెలువడే మాటలు వినటానికి మధుసూదనం మనసు ఆతృత చెందింది. శ్వాస బిగబట్టుకుని నిలబడ్డారు. విమల మనసు మధుసూదనం మాటలకు ప్రఫుల్లమైంది. నిద్రపోతున్న పిల్లవాడినే ఎత్తుకోవటానికి ప్రయత్నించసాగిందామె. ముసలాయన అతడి మాటలు విని ఆశ్చర్యపోయాడు. నోట మాట పెగల్లేదు. కొన్ని క్షణాల తర్వాత తేరుకుని, అంతకంటేనా బాబూ అన్నాడు. ఆ పిల్లవాణ్ణి చూడటానికే నేను మధుసూదనం వాళ్ళింటికి వెళ్తున్నామంటే మీరెంతమంది నమ్మగలుగుతారు? మీరు నమ్మినా నమ్మకపోయినా అందుకోసమే వెళుతున్న మాట మాత్రం నిజం. ఇక వెళతాను కూడా. నేను దేశదిమ్మరిగా తిరిగి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్న చెప్పిన కథ, ఇప్పుడు మధుసూదనం చెప్పిన కథ విని కూడా ఆ పసిపాపణ్ణి చూడకుండా ఎలా ఉండగలను?
కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.